గుమ్మడిపల్లి కొత్తూరు మరి మన దగ్గర పెద్ద ప్రాజెక్టు నష్టంగా మరి ఇల్లు మొత్తం మునిగిపోయినాయి. మునిగి నెలల్లో ఉండటం వల్ల కొన్ని కొన్ని ఇల్లు అయితే పడిపోయినాయి. మరి అందరికీ ఇవాళ వాళ్ళకేదో బియ్యం వృత్తాభక్తిగా మీ ప్రతిపక్షం నుంచి కేసీఆర్ గారి ద్వారాగా వృత్తాభక్తిగా ఇంటికి ఒక పది కేజీలు, అలాగే ఒక ఇంటికి నూనె ప్యాకెట్లు అన్నీ కలిపి ఒక ఇంటికి పదిహేను పదిహేను వందల రూపాయల చొప్పున ఒక నాలుగు రోజుల పాటు, ఐదు రోజుల పాటు మరి వాళ్ళకి తిండి నేనే నిత్యావసరాలతో సహా ఏర్పాటు చేశాం.
ఎంత? ఒక పదిహేను వందల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ పదిహేను వందలు.
అదే రకంగా మా పార్టీ నాయకులు అందరూ కలిసి ఇక్కడ మరి వాళ్ళకి ఒక ఒక పది రోజుల పాటు జీవనాధారం కోసం మరి ఎప్పుడు మరి ఇంట్లో అవి చెట్ల కింద మరి పేకుల కింద ఉంటున్నారు. వాళ్ళకి అందరికీ ఏర్పాటు చేసి మరి అదే రకంగా మరి ప్రాజెక్టు తెగిపోవటం అంటే మరి ఈ రాష్ట్రంలో మరి ఎప్పుడో మరి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రాజెక్టులే వదిలేశారు. మరి ఎక్కడ ఏ ప్రాజెక్టు ఇదిగా ఉంది, దాన్ని ఈ వర్షాకాలంలో మనం ఏర్పాటు చేయాలనేది ఆలోచన లేకుండా మంత్రులందరూ హైదరాబాద్లో తిరగడం తప్ప కానీ ఏ గ్రామాల్లో ఏ ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళి చూసింది లేదు.
బండి కట్టేమనేది.
కాబట్టి అదే రకంగా ఇక్కడ నష్టపరిహారం మరి ఎంత కొన్ని వేల ఎకరాల నష్టపరిహారం జరిగింది. మరి వాటి అన్నిటికీ ఎమ్మటే మరి మనం మీరు ప్రభుత్వం ఇమ్మీడియట్ గా ఆదుకోవాలని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. ఈ రోజుల నుంచి వారం రోజుల నుంచి వర్షం వస్తుంటే బ్లీచింగ్ చల్లిన దాఖలాలు లేవు, ఆయనతో పాటు మరి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఉండి ఏం చేయాలనేది కూడా ఆలోచన లేకుండా ప్రభుత్వం ఇది అంతా స్మూతింగ్గా ఉంది. అదే రకంగా మరి అన్ని మరి కొట్టుకుపోయిన వాళ్ళకి అందరికీ ఎకరానికి